SASTRY'S MYYOకి స్వాగతం. బంగారం సామాన్యుడికి అందుబాటులో లేకుండా ర్యాకెట్లా దూసుకుపోతుంది. రోజు రోజుకి సరికొత్త రికార్డుల్ని సృష్టిస్తుంది. ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర twenty four carats four thousand five hundred నుంచి four thousand nine hundred U S డాలర్ల మధ్య ఉంది. ఇక భారతదేశంలో ten grams twenty four carats బంగారం లక్ష అరవై వేలు ఉంది. బంగారం మీద ఇప్పుడు ఎన్నో సందేహాలు, మరెన్నో ప్రశ్నలు. బంగారం ఈ రకంగా ఎందుకు పెరుగుతూ పోతుంది? అసలు బంగారం ఎంతవరకు పెరిగే అవకాశం ఉంది? ఇక బంగారం తగ్గి సామాన్యునికి అందుబాటులోకి వస్తుందా రాదా? ఇలాంటి అనేక ప్రశ్నలకి సమాధానంగా వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఒక అంచనా రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వివరాలతో ఈరోజు ఈ వీడియో. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అంచనాల ప్రకారం బంగారం ఈ రకంగా పెరుగుతూ పోవడానికి అమెరికా, ట్రంప్ ఆర్థిక మరియు రాజకీయ విధానాలే కారణం. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ చెప్తున్న దాని ప్రకారం ట్రంప్ ఆర్థిక కారణాలు అంటే అనేక దేశాల మీద టారిఫ్లు విధిస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు బంగారం పెరగడానికి కారణం కారణమవుతుంది. ఎందుకంటే మిత్ర దేశాలు, శత్రు దేశాలు అంటూ తేడా లేకుండా India, China, Brazil, South Africa అలాగే యూరోపియన్ కంట్రీస్ మీద కూడా Trump fifty percent, hundred percent, two hundred percent అంటూ టారిఫ్లు విధిస్తూ పోతున్నాడు. దీంతో ప్రపంచంలోని అనేక ఆర్థిక ప్రపంచంలోని అనేక దేశాల ఆర్థిక పరిస్థితులు గల్లంతవుతున్నాయి. వాళ్ళ అమెరికాకు చేసే ఎక్స్పోర్ట్లు తీవ్రంగా ప్రభావితం అవుతున్నాయి. అంతేకాకుండా ట్రంప్ రాజకీయ నిర్ణయాలు రీసెంట్గా మనం చూసాం. వెనిజులా మీద దాడి చేసి వెనిజులా ప్రెసిడెంట్ని అరెస్ట్ చేయడం, అలాగే డెన్మార్క్ సంబంధించిన గ్రీన్లాండ్స్ని అమెరికా ఆక్యుపై చేసుకుంటుందని ట్రంప్ ప్రకటించడం, దాన్ని సైనిక చర్య ద్వారానే సరే ఈ గ్రీన్లాండ్ని అమెరికా స్వాధీనం చేసుకుంటుందని స్టేట్మెంట్లు ఇవ్వడం, ఇరాన్లో ఉన్న ఇంటర్నల్ క్రైసిస్ని ఆధారంగా చేసుకుని ఇరాన్ మీద అమెరికా ఎప్పుడైనా దాడి చేసే అవకాశం ఉందనే అంచనాలు, ఇలాంటి అనేక అమెరికా ట్రంప్ రాజకీయ ఆర్థిక కారణాల వల్ల బంగారం రోజు రోజుకు పెరుగుతోంది. ఎందుకంటే అనేక దేశాలు ట్రంప్ నిర్ణయాల వల్ల ప్రభావితం అవుతూ అమెరికా యుఎస్ డాలర్లోనూ అలాగే అమెరికా సెంట్రల్ బ్యాంక్ ఇష్యూ చేసే ట్రెజరీ బిల్లుల్లోనూ పెట్టుబడులు పెట్టకుండా ఆల్టర్నేటివ్గా సురక్షితంగా ఉంటుందని బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తూ పోతున్నాయి అనేక దేశాల వాళ్ళ వాళ్ళ బ్యాంకులు. దీంతో బంగారానికి ఒక్కసారిగా డిమాండ్ పెరిగిపోయింది. అంతేకాకుండా అమెరికా సెంట్రల్ బ్యాంక్ త్వరలో ఇంట్రెస్ట్ రేట్స్ని తగ్గించే అవకాశం ఉందని అంచనాలు వస్తున్నాయి. ఈ అంచనాలు కూడా అనేక దేశాలు ఇప్పుడు యుఎస్ డాలర్స్, అమెరికా ట్రెజరీ బిల్స్కి ఆల్టర్నేటివ్గా బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తూ పోతున్నాయి. ఇదే వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ చెప్తుంది. ఇండియా చూసినట్లయితే ఆర్బీఐ సుమారుగా రెండు వేల మెట్రిక్ టన్నుల బంగారాన్ని కొనుగోలు చేయడానికి సిద్ధమవుతుంది. అలాగే చైనా కూడా, చైనా సుమారుగా ఐదు వేల మెట్రిక్ టన్నుల బంగారాన్ని కొనడానికి సిద్ధమవుతుంది. ఇలా అనేక దేశాలు, యూరోపియన్ కంట్రీస్ బంగారం కొనడం మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి ఇప్పుడు చెప్పిన ఈ కారణాల వల్ల. దేశాల సెంట్రల్ బ్యాంకులే కాకుండా సంస్థాగత పెట్టుబడిదారులు కూడా ఇండివిజువల్ లెవెల్లో బంగారం మీదే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే బంగారం పెరిగే కొలది బంగారం మీద పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయని ఇండివిజువల్ ఇన్వెస్టర్స్ ఆలోచిస్తున్నారు. దీనిలో భాగంగానే రెగ్యులర్గా వాళ్ళు షేర్ మార్కెట్లో స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయడం మానేసి ఇప్పుడు ఆల్టర్నేటివ్గా బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తూ పోతున్నారు. ఈ మధ్యన మనం చూసాం, న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ అలాగే భారతదేశంలో బిఎస్ఈ, ఎన్ఎస్ఈ స్టాక్ ఎక్స్చేంజ్లు చాలా దారుణంగా పతనమయ్యాయి ఈ ట్రంప్ నిర్ణయాల తర్వాత. ఎందుకంటే ఈ సంస్థాగత ఇన్వెస్టర్స్ డాలర్స్లో కానీ లేకపోతే స్టాక్స్ కానీ స్టాక్స్లో కానీ ఇన్వెస్ట్ చేయడం మానేసి బంగారం మీద ఇన్వెస్ట్ చేయడానికి కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. బంగారం బాండ్లు కొనడం, బంగారం ఈక్విటీస్ కొనడం ఇప్పుడు ఇండివిజువల్స్ స్టార్ట్ చేశారు. ఈ రకంగా ఒక పక్క దేశాలు వాళ్ళ దేశాల యొక్క సెంట్రల్ బ్యాంకులు బంగారం కొంటూ పోతుంటే మరొక పక్క బంగారం పెరుగుతుందన్న కారణంతో ఇండివిజువల్ ఇన్వెస్టర్స్ బంగారం మీద పెట్టుబడి పెడుతూ పోవడం బంగారం పెరగడానికి ముఖ్యమైన కారణమని వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ చెబుతోంది. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి బంగారం ఏ రేంజ్లో పెరుగుతుంది అంటే వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అంచనాల ప్రకారం ఇది ఈ పెరుగుదల వచ్చే ఆరు నెలల్లో సుమారుగా ఫార్టీ పర్సెంట్ ఉండే అవకాశం ఉందని అంచనాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర సుమారు దగ్గర దగ్గరగా ఐదు వేల యుఎస్ డాలర్లకు చేరుకుంటుంది. ఇది సుమారుగా ఆరు వేల యుఎస్ డాలర్లకు చేరుకునే అవకాశం ఉందని వచ్చే ఆరు నెలల్లో వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ చెప్తుంది. అదే జరిగితే భారతదేశంలో ten grams twenty four carats బంగారం ఖచ్చితంగా రెండు లక్షలు దాటిపోయే అవకాశం ఉంది. సుమారు రెండు లక్షల పదివేల వరకు ten grams twenty four carats చేరే అవకాశం ఉంది.
ఇది పరిస్థితి. అయితే మరి బంగారం తగ్గే అవకాశాలు లేవా అంటే దానికి కూడా వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ కొన్ని అంచనాలను చెప్పింది. ఇప్పుడు చెప్పిన అనేక కారణాలు, ట్రంప్ ఆర్థిక విధానాలు, రాజకీయ విధానాలు, ముఖ్యంగా ట్రంప్ టారిఫ్ల విషయంలో వెనక్కి తగ్గి కొంచెం మెత్తబడితే, అనేక దేశాలతో ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుని టారిఫ్లను తగ్గిస్తే, అలాగే ట్రంప్ రాజకీయ విధానాలు, ఇరాన్ యుద్ధం, ఇరాన్లో పరిస్థితులు కొంతవరకు చక్కబడి ఇరాన్ విషయంలో అమెరికా వెనకడుగు వేస్తే, అలాగే గ్రీన్లాండ్స్ విషయంలో కూడా ట్రంప్ తన నిర్ణయాన్ని మార్చుకుని మొత్తం మీద పరిస్థితులు కాస్త చల్లబడితే, సద్దుమణిగితే అప్పుడు తప్పనిసరిగా బంగారం తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు ట్రంప్ ఈ గందరగోళం అంతా ఒక ఒక సెటిల్ అయితే ఆ తగ్గడం కూడా ఇంచుమించు ట్వంటీ పర్సెంట్ వరకే ఉండే అవకాశం ఉంది. అంతకన్నా మరీ బీభత్సంగా తగ్గే అవకాశం మాత్రం లేదు. సో ఈ రకంగా ఒకవేళ ట్రంప్ ఆర్థిక విధానాలు, రాజకీయ విధానాల్లో మార్పు వచ్చి ప్రపంచంలో శాంతి భద్రతలు కాస్త సద్దుమణిగితే, ఒక క్లియర్ పిక్చర్ వస్తే బంగారం తగ్గే అవకాశం ఉంది. అప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం సుమారుగా ఫోర్ థౌజండ్ యుఎస్ డాలర్లకి తగ్గే అవకాశం ఉందని వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అంచనా వేస్తుంది. అదే జరిగితే భారతదేశంలో దాని ప్రభావం పడుతుంది. అప్పుడు భారతదేశంలో కూడా బంగారం తగ్గి ఇంచుమించుగా లక్ష ముప్పై వేల వరకు వచ్చే అవకాశం ఉంది. అంతకన్నా బీభత్సంగా మరీ దారుణంగా గతంలో one year one and half year కింద ఉన్న బంగారం రేట్లు మాత్రం వచ్చే అవకాశం లేదు. అయితే ఇవన్నీ కూడా ట్రంప్ ఆర్థిక విధానాలు, రాజకీయ విధానాల్లో మార్పులు వస్తేనే, ట్రంప్ తన బుద్ధి మార్చుకుని టారిఫ్లు తగ్గించడం, ప్రపంచంలో శాంతి భద్రతలు రష్యా యుక్రెయిన్ వారు ఒక కొలిక్కి రావడం, అలాగే ఇరాన్లో పరిస్థితులు సద్దుమణిగి జరిగి అమెరికా ఏ రకంగానూ వాళ్ళ మీద దాడి చే చేయదని ప్రపంచంలో ఒక నమ్మకం వస్తే, ఈ గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ మనసు మార్చుకుంటే అప్పుడే బంగారం తగ్గుతుంది. అయితే ఇలా జరగడానికి ప్రస్తుత పరిస్థితులు అనుకూలిస్తాయా అనేది డౌట్. అందుగురించే చాలామంది ఆర్థిక విశ్లేషణకారులు, అలాగే వరల్డ్ గోల్డ్ కౌన్సిల్, హెచ్ఎస్బిసి, ఇండియాలో ఉండే గోల్డ్ సంస్థలు, ఎనాలిసిస్ చేసే సంస్థలు కూడా ఇప్పుడు బంగారం పెరిగే అవకాశం ఉంది, భారతదేశంలో త్వరలోనే రెండు లక్షలు దాటిపోయి రెండు లక్షల పదివేల వరకు బంగారం చేరుకునే చేరుకుంటుందని అంచనాలు వస్తున్నాయి. సరే, ఇలాంటి పరిస్థితుల్లో బంగారం కొనాలా వద్దా? ఎకనామిక్ ఆర్థిక విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే బంగారం కొనడం ఆర్నమెంట్ రూపంలో కాకుండా గోల్డ్ బాండ్స్లో బంగారం కొంటే మంచిదని సలహాలు ఇస్తున్నారు. అంతేకాకుండా డైవర్సిఫైడ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటే మంచిదని చెప్తున్నారు. అంటే కేవలం బంగారం మీదే కాకుండా కొంత స్టాక్స్లోను కొంత బంగారంలోను అలాగా డైవర్సిఫైడ్గా బంగారం పెట్టుబడులు ఉంటే మంచిదని చెప్తున్నారు. సో మొత్తం మీద ట్రంప్ విధానాలే ఈ బంగారం పెరగడానికి కారణమని ఫైనల్గా తెలిసిపోయింది. చూద్దాం ఫ్యూచర్లో బంగారం ఏ రకంగా పెరుగుతుందో, ఎంతవరకు పెరుగుతుందో. రెండు లక్షలు దాటిపోయే అవకాశాలు ఉన్నాయని మనకి ప్రస్తుతం తెలుస్తున్న సమాచారం. ఇది ఈరోజు నా బంగారం విషయం. ఈ విషయం మీద, ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేయండి. Thank you.